మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం రూపకల్పన చేశారు అందులో ఉపాధ్యాయుల కోసము పట్టభద్రుల కోసము స్థానిక సంస్థల ప్రతినిధుల కోసము ప్రత్యేకంగా ఈ యొక్క అదనపు అవకాశాలు కల్పించారు వీళ్ళ నేతృత్వంలో లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఏదైనా శాసనసభ చట్టం చేసి పంపిస్తే దానిపైన మరింత లోతుగా చర్చించి దానిపైన విద్యావంతులుగా తమ సూచనలు చేసేటువంటి అవకాశం ఉండేది కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉన్నదా లేదన్న విషయము ఈ రాష్ట్రంలో చాలామందికి తెలియదు దాన్ని పూర్తిగా టిఆర్ఎస్ పార్టీ తన ప్రభుత్వానికి అనుకూలంగా బాకా మాట్లాడే విధంగా తనకు అనుకూలంగా మాట్లాడే విధంగానే మార్చుకున్నారు తప్ప ప్రజల గొంతును ప్రజల గుండె చప్పుడును ప్రజల కష్టాలను ప్రజల బాధలను వినిపించే ప్రశ్నించేటువంటి విధంగా మరి శాసన మండలిని పూర్తిగా మార్చేయడం జరిగింది అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏ పార్టీ పోటీ చేయకపోయినా కూడా తెలంగాణ ప్రజల సమస్యలను శాసన మండలి ద్వారా కూడా వినిపించాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ యొక్క మూడు స్థానాలకు మేము పోటీ చేస్తా ఉన్నాం మాకు పూర్తి విశ్వాసం ఉంది ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులు కానీ జాయింట్ యాక్షన్ కమిటీలో పనిచేసినటువంటి అనేక సంఘాలు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఇస్తూ ఉన్నారు వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ యొక్క వరంగల్ ఖమ్మం నల్గొండ జిల్లా నుంచి సర్వోత్తం రెడ్డి గారు అనేక ఉపాధ్యాయ ఉద్యమాలలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అజాత శత్రువు అన్ని సంఘాలు కూడా అన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా అభిమానించేటువంటి వ్యక్తి నిస్వార్థపరుడు ఆయన ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మేము అభ్యర్థిగా ఈరోజు రంగంలో ఉన్న విషయం మీకు తెలుసు వారికి అన్ని సంఘాలు అఫిలేషన్స్ నిమిత్తం లేకుండా వీరి అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలియజేస్తూ ఉన్నారు అదేవిధంగా మెదకు నిజామాబాదు కరీంనగర్ ఆదిలాబాదు ఇక్కడి నుంచి కొమలే గారిని అక్కడి నుంచి ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఉన్నాము అదేవిధంగా పార్టీ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా అంజిరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు మూడు స్థానాలు మేము తప్పకుండా విజయం సాధిస్తాము ప్రజల ఆశీస్సులతో ఉపాధ్యాయుల ఆశీస్సులతో పట్టబద్ధుల ఆశీస్సులతో మేము తప్పకుండా విజయం సాధిస్తాము ఈరోజు మనం చూస్తూ ఉన్నాము కాంగ్రెస్ పార్టీ నేను ఇంతకుముందు చెప్పినట్టు వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పారు కానీ ఈరోజు సంవత్సరం పూర్తయినా ఇచ్చినటువంటి గ్యారెంటీల అమలులో పూర్తిగా వైఫల్యం చెందింది అది రైతాంగ సమస్యలు కావచ్చు నిరుద్యోగుల సమస్యలు కావచ్చు మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు విద్యారంగం మీద ఇచ్చినటువంటి హామీలు కావచ్చు ఏ ఒక్కటి కూడా సమగ్రంగా అమలు చేయలేనటువంటి నిస్సాయమైనటువంటి స్థితిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది అందుకే ప్రతి వారం రోజులకు ఒకసారి తన వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మళ్లల్చడం కోసం ఇచ్చినటువంటి హామీల అమలులో ఈరోజు ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని దాని నుంచి కొత్త అంశాల దృష్టికి తీసుకుపోవడం కోసము లేని విషయాలను మాట్లాడుతూ ఈరోజు ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తూ ఉన్నారు కాబట్టి ప్రతిరోజు ఏదో ఒకటి మాట్లాడడము ప్రతి వారము ఢిల్లీకి వెళ్ళడము మరి ఢిల్లీలో ఆయనకు ఏ ముఖ్యమంత్రి కూడా దేశంలో వారానికోసారి ఢిల్లీకి వెళ్ళరు మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాత్రం ప్రతి వారానికోసారి ఢిల్లీలో అటెండెన్స్ వేయించుకుంటాడు అక్కడ అటెండెన్స్ వేసుకొని రాహుల్ గాంధీ చెప్పిన విషయాలన్నిటిపైన వచ్చి ఇక్కడ నరేంద్ర మోడీ గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద అనాలోచితమైనటువంటి అవగాహన రాహిత్యంతో ప్రతిరోజు విమర్శలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు తెలంగాణ ప్రజలు చాలా చైతన్యమైనటువంటి వాళ్ళు రేవంత్ రెడ్డి లాంటి అనేక మందిని తెలంగాణ ప్రజలు చూశారు మంత్రులను చూశారు ముఖ్యమంత్రులను చూశారు వాళ్ళ మాటలు విన్నారు వాళ్ళు పేల్చినటువంటి తుపాకీ తూటాలను ఎదుర్కొన్నారు వాళ్ళు పెట్టినటువంటి పోలీస్ నిర్బంధాలను ఎదుర్కొన్నారు తెలంగాణ సాధించుకున్నారు కాబట్టి తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి మాటలు విని ఈరోజు ఇచ్చినటువంటి హామీలు మర్చిపోతారనుకుంటే పొరపాటు ఖచ్చితంగా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి గడ్డు కాలము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తిరగలేని పరిస్థితి వస్తుంది అది ఇండ్ల విషయంలో కావచ్చు అది రోడ్ల విషయంలో కావచ్చు నిరుద్యోగ భృత్తి విషయంలో కావచ్చు ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ అమలులో వైఫల్యం కావచ్చు కౌలు రైతులకు రైతు కూలీలకు ఇస్తా ఆర్థిక సహాయం కావచ్చు లేకపోతే పది వ్యవసాయ ఉత్పత్తుల పైన ఇస్తానన్నటువంటి బోనస్ కావచ్చు దళిత కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు కావచ్చు ప్రతి మండలానికి అంతర్జాతీయ స్థాయి స్కూల్ కావచ్చు అన్ని విషయాల పట్ల రానున్న రోజుల్లో అడుగడుగున కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించేటువంటి పరిస్థితి ఎంతో దూరం లేదు ప్రజలు ఇప్పటికే ఈ ప్రభుత్వం పట్ల నిరాశా నిస్ఫుర వ్యక్తం చేస్తూ ఉన్నారు వ్యతిరేకత కనిపిస్తూ ఉన్నది కాబట్టి నువ్వు మోడీ గారి మీద మాట్లాడినా కేంద్రం మీద మాట్లాడినా మరొకరి మీద మాట్లాడినంత మాత్రాన మీ వైఫల్యాల నుంచి తప్పించుకోలేరని విషయాన్ని నేను రేవంత్ రెడ్డి గారికి మనం చేస్తా ఉన్నాను మీరు ఇచ్చినటువంటి హామీల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం చేసినంత మాత్రాన ప్రజలు హామీలు మర్చిపోరు మేమందరం కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల పైన రానున్న రోజుల్లో అడుగు అడుగున నిలదీసేటువంటి